Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి Sankranthi muggulu అండి. గీతల ముగ్గులు ఎలా వేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఈ విధంగా రెండు డబ్బాలు తీసుకున్నానండి. ఒకటి బాటిల్ అండి, ఒకటి డబ్బా అండి. చూసారు కదా, క్లే డబ్బాలు కూడా ఉంటాయి కదండి ఇంట్లో. ఇంట్లో ఉన్న వాటితోనే గీతల ముగ్గులు ఎలా వేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. మూతకండి ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. హీట్ చేసుకోనండి. ఒక షార్ప్గా ఉన్న నిడిల్ తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజుది తీసుకోండి, హోల్స్ పెద్దగా రావాలి. వీడియోలో చూపెట్టిన విధంగా చూసారు కదా, హోల్స్ కండి మధ్యలో ఇంత గ్యాప్ ఉండాలండి. హోల్స్ మీరు ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసుకోవచ్చండి. నేను సిక్స్ చేశాను, ఫోర్ ఫైవ్ త్రీ మీ ఇష్టం అండి. గీతల ముగ్గులన్నీ అందరికీ వేయడం రాదు కదా, ఈ విధంగా వేయండి. చాలా ఈజీగా ఉందండి వేయడం కూడా. టైం కూడా ఎక్కువగా తీసుకోదండి ముగ్గు వేయడానికి. ఇప్పుడు డబ్బా మూతకు చూసారు కదండి. ఇప్పుడు బాటిల్ కండి. నేను తీసుకున్న బాటిల్ అండి సోయా సాస్ అండి. Red chilli sauce, green chilli sauce ఉంటాయి కదండి బాటిల్స్ ఇవి. వీటికి హోల్స్ చేశాను. రెండింటితోనూ చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా వస్తాయో ముగ్గులు. ఫస్ట్ అండి బాటిల్తో చూడండి. ముగ్గు పిండి వేరే దొరుకుతుంది కదండి ముగ్గు వేయడానికి, అది చాలా బాగుంటుంది. బాటిల్ అంటే కొంచెం ప్రెస్ చేసుకుంటూ వేయాలండి వేసేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. మీకు అర్థం కావడానికి నేను కొన్ని డిజైన్స్ చూపెడతాను. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే ముగ్గండి మనం చేతితో వేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. ఇప్పుడండి డబ్బాతో చూద్దాం ఫ్రెండ్స్. డబ్బాతోని కానీ బాటిల్తో కానీ స్టార్టింగే రాదండి, కొంచెం టైం పడుతుంది. ఒకసారి వేసి చూడండి. నేను డబ్బా కంటే హోల్స్ ఎక్కువగా చేశాను కదా, లైన్స్ దగ్గర దగ్గరగా వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా కొన్ని డిజైన్స్ చూద్దామండి. రథ ముగ్గు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఎంత పెద్ద ముగ్గులైనా వేయచ్చండి. డబ్బా అండి చూసుకుంటూ హోల్స్ ఎటు సైడ్ ఉన్నాయో చూడాలండి, చూసుకుంటూ వేయాలి. ఈ విధంగా డిజైన్స్ కూడా వేయడానికి ఈజీగా ఉందండి. ఇప్పుడు అండి ఇంకొక డిజైన్ చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ చూద్దాము.
వీటిలో నుండి మధ్య మధ్యలో మనం కలర్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే లైన్స్ అండి, కలర్కి ఒకటి తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్లవర్ లాగా ఉంది కదండి, మధ్యలో ఒక కలరు, తర్వాత నెక్స్ట్ లైన్ ఒక కలర్ తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. రెండు స్టెప్పులు వేసాను కదా ఫ్లవర్స్, కలర్స్ కలర్స్గా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వైట్ కలర్ వేసి మధ్యలో కలర్స్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.